మీరు నాకు ఏంటి సంబంధం, నేను ఎలా ఎదిగానంటే మీరు సైబరాబాద్ లో పెట్టిన చెట్టు ముక్క సార్. నేను అలా సైబర్ టవర్స్ లో ఎదిగి ఈ రోజు మీ ముందు నేను ఇలా అయ్యానని చెప్పుకుందామని వచ్చాను. అంతేకాదు, నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవకాశం ఇచ్చినందుకు. నన్ను కన్న నా దేశం నమాం నమామి అంటూ జై తెలుగుదేశం. ఒక సాధారణ బీసీ మహిళనన్న నాకు ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. నన్ను ఎమ్మెల్యేని చేశారు, నన్ను మంత్రిని చేశారు. ఈ నియోజకవర్గ ప్రజలందరి సాక్షిగా చెప్తున్నా అన్న, నా ఈ రాజకీయ జీవితం, ఈ ఎమ్మెల్యే పదవి, ఈ మంత్రి పదవి, ఈ రాజకీయ జీవితం, ఈ రాజకీయ భవిష్యత్తు మీరు పెట్టిన భిక్షే అన్న. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనన్నా. మీకేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేనన్నా. మీ ఆశయాల సాధనే లక్ష్యంగా, మీ ఆలోచన అమలే ధ్యేయంగా, మీ ఆదర్శాలే ఆచరణగా, మీ నాయకత్వమే నా అదృష్టంగా మీరు నాకు అప్పగించినటువంటి ఈ కార్య కర్తవ్యాన్ని నేను నిజాయితీగా నిర్వర్తిస్తూనే ఉంటానన్నా.